ఇప్పుడే అందిన వార్త, టీడీపీ ఆఫీస్పై 200 మంది దాడి, చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో జరిగిన రాజకీయ దాడులపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. వైసీపీ హయాంలో జరిగిన రాజకీయ దాడులపైన నమోదైన కేసులపై వివరాలు కోరింది. అందులో ప్రధానంగా టీడీపీ రాష్ట్ర కార్యాలయం, చంద్రబాబు ఇంటిపైన దాడుల ఘటన కేసులను ఇప్పుడు రీఓపెన్ చేస్తోంది. టీడీపీ కార్యాలయం దాడి ఘటనపై ఇప్పుడు దృష్టి పెట్టారు. ఈ క్రమంలో టీడీపీ కార్యాలయానికి వచ్చారు. దాడి జరిగిన సమయంలో ఆఫీసులో ఉన్న సీసీటీవీని ఫుటేజ్ని అయితే పరిశీలించారు. కొత్త ప్రభుత్వం గత 5 ఏళ్ల కాలంలో జరిగిన దాడుల కేసులపైన వివరాలు కోరింది. రాజకీయ దురుద్దేశంతో చోటు చేసుకున్న ఘటనపైన సీరియస్గా స్పందిస్తోంది. 3 ఏళ్ల క్రితం టీడీపీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడి కేసును ఇప్పుడు తిరిగి విచారిస్తున్నారు. దీనికోసం తిరిగిన సమయంలో ఆఫీసులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. కొంత ఫుటేజ్ని తమతో అధికారులు తీసుకువెళ్లారు. ఈ వ్యవహారంపై కీలక నిందితులుగా భావిస్తున్న వారిని 2 రోజుల్లో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక 2021 అక్టోబర్ 19న వైసీపీకి చెందిన 200 మంది అల్లరి మూకలు టీడీపీ ఆఫీస్పై దాడి చేశారు. ఈ ఘటనలో కార్లు, ఆఫీసు అద్దాలతో పాటు ఫర్నిచర్ కూడా డ్యామేజ్ అయింది. టీడీపీ ఆఫీసు వద్ద కార్యకర్తలు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా సరే రాడ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ దాడి వెనుక వైసీపీకి చెందిన దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి అనుచరులు ఉన్నట్లు అప్పట్లో టీడీపీ నేతలు ఆరోపించారు. ఇప్పుడు పోలీసులు విచారణలో బాధ్యులనైతే తేల్చనున్నారు. సో తిరిగి అప్పుడు జరిగిన కేసులకు సంబంధించి, ఆ దాడులకు సంబంధించి అయితే ఇప్పుడు ఈ కేసులు రీఓపెన్ చేస్తూ ఉన్నారు. రానున్న 2 రోజుల్లో నిందితులను అయితే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.